బ్రేకింగ్ న్యూస్, దీపావళి పండుగ నాడు పలు చోట్ల అపశృతి దొర్లింది. Hyderabad లో టపాసులు కాలుస్తూ 25 మందికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో 10 మంది చిన్నారులున్నారు. సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో బాధితులకు చికిత్స కొనసాగుతోంది. సాయంత్రం నుంచి బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోంది. టపాసులు కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని పదే పదే TV9లో కూడా చెప్తూ ఉన్నాము, పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అయినా కూడా టపాసులు కాలుస్తూ గాయపడ్డ వాళ్ళ సంఖ్య మాత్రం పెరుగుతూనే ఉంది. సరోజినీదేవి కంటి ఆసుపత్రి వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ లైవ్ లో అందిస్తారు. నూర్, సాయంత్రం నుంచి కూడా బాధితుల సంఖ్య పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కువగా ఈ టపాసుల వల్ల ఎలాంటి గాయాల పాలైన వారు ఆసుపత్రికి వస్తున్నారు? డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
గత సంవత్సరం కూడా మనం పోల్చుకుంటే ఈసారి ఈ టైం వరకు మనం చూసుకుంటే 25 కేసులు వచ్చాయి. ఈసారి ఈ సంఖ్య కొద్దిగా ఎక్కువగానే పెరిగింది చెప్పుకోవచ్చు. Hyderabad నుంచే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ ఆల్రెడీ పేషెంట్స్ వస్తున్నారు. ఆల్రెడీ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా ఎలాంటి సిచ్యువేషన్లో పేషెంట్లు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టు ఏకంగా ఇక్కడ బెడ్లు కూడా సిద్ధం చేశారు. ప్రత్యేకంగా వైద్య బృందాన్ని కూడా రంగంలో దిగిన పరిస్థితి మనం చూడొచ్చు. గతేడాదితో మనం చూసుకుంటే ఈసారి చిన్నపిల్లల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. మనం ఇక్కడ లోపల వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కువగా నిర్లక్ష్యంతో కొంతమంది గాయపడితే, కొంతమంది రోడ్డు పైన వెళ్తున్న వాళ్ళు కూడా అనవసరంగా ఈ క్రాకర్స్కి బారిన పడ్డారు. ఇక్కడ చూడొచ్చు, చాలామంది ఆల్రెడీ పేషెంట్స్ క్యూలో ఉన్నారు. అంటే ఒక్కసారిగా Hyderabad నుంచి కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ పబ్లిక్ వచ్చారంటే ఏ స్థాయిలో ఈసారి నిర్లక్ష్యంగా క్రాకర్స్ పేల్చారో మనకు అర్థమవుతుంది. ఆల్రెడీ ప్రభుత్వ యంత్రాంగం పదే పదే చెప్తుంది, మనం కూడా TV9లో ప్రత్యేకంగా చెప్తున్నాం, క్రాకర్స్ పేల్చేటప్పుడు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పుకొచ్చినా కూడా కొన్ని సందర్భాల్లో అయితే కొన్ని నిర్లక్ష్యం చేశారు. కొంతమంది ఏకంగా చిన్నాలకి క్రాకర్స్ మీరే పేల్చుకోండి అనేసి కూడా ఇచ్చిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి ఇప్పటివరకు చూసుకుంటే 15 కేసులు వచ్చాయి. మరో 10 మంది అయితే అంటే రోడ్డు పైన వెళ్తున్న వ్యక్తులు కూడా ఏరే చోట క్రాకర్స్ కాల్సే సడన్గా వచ్చి వాళ్ళకి కన్ను మీద తాకడం, అలాంటి కేసులే చాలా ఎక్కువగా ఉన్నట్టు కూడా ఇక్కడ వైద్యులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. లోపలైతే ఏకంగా ఏదైతే మేజర్ కేసులు ఉన్నాయో వాళ్ళకే ఇక్కడ ప్రత్యేకంగా ఆల్రెడీ మెడికల్ చెకప్ చేస్తున్నారు. లోపల చూడొచ్చు మనం, చిన్నారులతో పాటు చాలా పెద్దవారు కూడా ఉన్న పరిస్థితి. ఇక్కడ ఒక పక్క లోపల ఎంట్రీ చేస్తున్నారు. ఎవరైతే మేజర్ కేసులు ఉన్నాయో డాక్టర్లు కూడా లోపల టేక్ ఓవర్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అలా మేజర్ అయిన వాళ్ళకి లోపల ట్రీట్మెంట్ అందించి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి. గత ఏడాది మనం ఈ టైంలో చూసుకుంటే 3-4 అవర్స్లో అయితే 10 కేసులే వచ్చాయి. ఇప్పుడు 11 అవుతుంది. ఇప్పటికే 25 కేసులు దాకా వచ్చాయంటే లాస్ట్ ఇయర్తో మనం పోల్చుకుంటే ఈసారి ఈ సంఖ్య చాలా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు.
నూర్, డాక్టర్స్ ఏం చెప్తున్నారు మరి?
డాక్టర్లు పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు క్రాకర్స్ కాల్చేటప్పుడు చిన్నారులకు ఎవరు ఇచ్చి నిర్లక్ష్యంగా వహించకూడదని కూడా డాక్టర్లు చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇక్కడ ప్రస్తుతం డ్యూటీ డాక్టర్ ఉన్నారు. మేడం, ఇప్పటివరకు ఎన్ని కేసులు వచ్చాయి? మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ఇప్పుడు వరకు మా దగ్గర 29 కేసెస్ వచ్చాయి. అందులో 15 are children, వేరే వాళ్ళ అడల్ట్స్ ఉన్నాయి. సింపుల్ కేసెస్ కూడా వస్తున్నాయి చిన్న గాయాలతో. పెద్ద కేసెస్ ఇప్పుడైతే 2 క్రిటికల్గా ఉన్నాయి. వాళ్ళకి అడ్మిట్ చేసి అబ్జర్వ్ చేస్తున్నాము. అవసరం ఉంటే ఆపరేషన్కి తీసుకుంటాము రేపొద్దున.
అంటే చాలా ఇప్పుడైతే నగరంలో అయితే సంబరాలు నడుస్తూనే ఉన్నాయి, మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మోస్ట్లీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి అలోన్గా వదలొద్దు, అడల్ట్స్ ఉండాలి, సూపర్వైజ్ చేస్తూనే ఉండాలి. ఒక ఓపెన్ ప్లేస్లో టపాకాయలు బర్స్ట్ చేయాలి. ఎలక్ట్రిక్ వైర్స్ దగ్గర ఉండొద్దు, కాటన్ క్లోత్స్ వాడాలి. ఇంకా మేము చూస్తున్నామంటే టూ వీలర్ పైన నడుస్తున్నప్పుడు వేరే సైడ్ నుంచి పటాకా వచ్చి కన్నుకి తగులుతుంది. సో బ్లాక్ గాగుల్స్ అట్లా వాడితే ప్రొటెక్షన్ అవుతుంది.
అంటే వైద్యులు ఆల్రెడీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు నేను సడన్గా 4 కేసులు వచ్చాయి. ఈ సంఖ్య అయితే 29కి చేరినట్టు కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు. చాలా కొన్ని చోట్ల ఏదైతే నిర్లక్ష్యంగా వ్యవహరించి కార్కర్స్ పేల్చే ప్రయత్నం చేశారో అక్కడనే ప్రమాదాలు చాలా ఎక్కువగా అయినాయి. కానీ ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి, తల్లిదండ్రులు కూడా అలర్ట్గా ఉండాలి. ఎవరు చిన్నారులకి బాణసంచలు ఇచ్చి పేల్చే ప్రయత్నాలు చేయకూడదు. మరోవైపు ఎవరైనా టూ వీలర్స్ వాహనాలపైన వెళ్తుంటే వాళ్ళు కూడా పూర్తిగా సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి. ఎక్కడైనా క్రాకర్స్ పేలుస్తున్నారా లేదా అని చూసుకొని ముందుకెళ్ళాలనేది కూడా వైద్యులు అయితే ప్రజలకు సూచిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా వెయిటింగ్ లిస్ట్లో ఉన్న పరిస్థితి. Hyderabad తో కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా ఈసారి వచ్చారంటే ఏదో ఒక చోట నిర్లక్ష్యం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. వైద్యులు ఎంత చెప్పినా కూడా మీరు కాల్చండి అనేసి సరదాగా ఇచ్చిన ఈ సరదానే ఇప్పుడు పెద్ద ప్రమాదానికి దారితీసుకొచ్చిన పరిస్థితి.
రైట్ నూర్.